నేను సరెండర్ అవుతున్నాను సార్, నన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేయండి.
వేడుక చూస్తున్న జనాలు వీడియో తీసి FBలో పెట్టడం వల్ల చావు నుంచి బతికి జైలుకి వెళ్ళాడు. అన్నాకి జరిగిన అవమానానికి పగ తీర్చుకోవడానికి మీ బావ మీద రెండుసార్లు అటాక్ చేసిన త్రిలోక్ సింగ్ మొన్న నీ చేతిలో చనిపోయాడు.
ఇవన్నీ వాడు జైల్లో ఉండి చేస్తున్నాడా?
జైల్లో ఉండే ఎన్ని చేస్తున్నాడంటే బయటకు వస్తే ఒక్కసారి ఇమాజిన్ చేసుకో. యాజ్ అ ఫ్రెండ్గా చెప్తున్నా, నీకు ఒకే ఒక్క సలహా, పిల్లలు ప్రాణాలతో కావాలంటే మీ బావాన్ని చంపేయ్.
24 గంటల్లో పిల్లలు దొరికితే నువ్వు సేఫ్. ఎక్కడున్నారు చెప్పు.
ఓ స్పాట్లో పెట్టడానికి వాడు పిచ్చోడు కాదురా, కంటైనర్లో పిచ్చి కుక్కలా తిప్పుతున్నాడు. ఇదే ఢిల్లీ సరౌండింగ్స్ లో తిరుగుతున్నాడు.
ए चिल्ला मत। ए साइड में लगा। क्या हुआ? क्या सोच रहे हो? यही है तुम्हारा शौचालय, जाओ। मूड खराब कर दी साली। अरे बीड़ी पिला।
గర్ల్స్ పరిగెత్తండి,
साली रोक।
పరిగెత్తండి.
इतना दूर भागेगी? बहुत चर्बी चढ़ी ना तेरे को। भागने का शौक है ना तेरे को? अरे वापस आ जाओ, नहीं तो तुम्हारे दोस्त को इधर ही मार दूंगा। तेरे जैसे हजार लड़की देखा हूं मैं, चल।
జూమ్. కార్తీ ఇక్కడున్నాడేంటి? భూమి,
చెప్పండి, వాడిక్కడేం చేస్తున్నాడు?
ఒకసారి ఫోన్ ట్రై చేయి.
కట్ చేస్తున్నాడు.
ఈ సిటీలో కంటైనర్ తిరగాలంటే రెడ్ ఫోర్ట్, రాజ్ఘాట్, కరోల్బాగ్ ఈ చుట్టూన్న రోడ్స్ అన్నీ వివిఐపీలు ఉండే ఏరియాలు. సో అలౌడ్ లేదు. కుల్జీత్ చెప్పింది నిజమైతే ఈ కంటైనర్ వజీర్పూర్, చంద్రావల్, ధర్మపూర్ రోడ్, జాంగీర్పూరి ఇవన్నీ ఉన్న రింగ్ రోడ్ చుట్టుపక్కలే ఎక్కడో తిరుగుతూ ఉండాలి.
ప్రవణ్య, నువ్వేమైనా ట్రై చేయగలవా?
మ్యామ్, సీసీటీవీ ఫుటేజ్ ఇంకా టోల్గేట్ ఫుటేజ్ తీయగలను.
గూగుల్ శాటిలైట్ వ్యూ ద్వారా I'll try something ma'am.
Okay, quick quick, do it.
Karthi,
మీరేంటక్క ఇలా సడన్గా? ఎలా ఉంది బావా ఇప్పుడు?
I'm fine Karthi.
ఎన్నిసార్లు ఫోన్ చేశా నీకు?
చిన్న మ్యాచ్ టెన్షన్ అక్క. తను జ్వాలారెడ్డి తెలంగాణ కోచ్, వాళ్ళు తన ప్లేయర్స్. అక్క, బావా.
హలో హలో.
హాయ్, హలో, మంచిగుండ్రా?
ఫైన్.
మన ప్లేయర్స్ ఎక్కడా?
గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఓ,
మేమిద్దరం రేపు మ్యాచ్ కోసం చిన్న టాక్టిక్స్ మాట్లాడుకుంటున్నాం.
చాయ్ బిస్కెట్?
ఆహా,
thanks అమ్మా. ఫోన్ తీయట్లేదని భూమి టెన్షన్ పడుతుంటే చూసి వెళ్దామని వచ్చాం.
ఓ,
అంతా ఓకే కదా?
ఓకే బావా, ఎవ్రీథింగ్ ఓకే.
గ్యాట్రై డ్రింక్స్ పిల్లల కోసం.
thank you.
ఆఫీస్కి వెళ్ళాలరా. Good luck for your finals.
Thank you.
Thanks బావా.
Bye.
రేపు మ్యాచ్లో కలుద్దాంరా.
ఆ వీడియోలో ఈ అమ్మాయిని కూడా చూశాను.
Yeah, they are worrying about something. Don't worry, I'll find out.
ఏంట్రా చావుని వెతుక్కుంటూ నీ బావ వస్తే చంపకుండా ఏం చేస్తున్నావు? కళ్ల ముందు కనిపించినా నువ్వు చంపలేకపోయావు. నాకు కనపడుతుందిరా నీ ప్రేమ. నీకో బ్రేకింగ్ న్యూస్ చెప్పనా? రేపు నేను బెయిల్ మీద బయటికొస్తున్నా. ఈలోపు చంపితే నీ బావా ఒక్కడే, లేదంటే బావా పిల్లలు ఎవ్వరూ మిగలరు. అక్కడున్న పిల్లలు ఎలా ఉన్నారు? ఒక్క వీడియో శాంపుల్ పంపుతా, ఆ తర్వాత నీ ఇష్టం.
Relax Karthi, relax. ఏం కాదు.
भाई, माखन भाई का फोन, उन लोगों का वीडियो भेजने को बोले।
चलो लाइन पे खड़े हो जाओ।
ఐషు, నీకు ఒక వీడియో పంపిస్తాను, ఈ వాల్ మీద ప్రొజెక్ట్ చేయి.
Yes ma'am.
Karthi, ఒకసారి చూడు, వాళ్ళు ఏదో చెప్పనికి ట్రై చేస్తున్నారు.
ఇంకోసారి ప్లే చేయి. That's it, it's a phone number.
7341058926.
Tiger Singh, Uttar Pradesh ma'am.
అయితే ఇది ఆ కంటైనర్లో ఉన్న వాళ్ళ నెంబర్ అయి ఉంటుంది. ట్రాక్ చేయగలవా?
Of course sir.
Then do it.
They are moving. Mangal Pandey Marg, Azad Park దగ్గర. నువ్వు బయలుదేరు, నేను గైడ్ చేస్తా.